గత ఏడాది కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచారం కేసు దేశం మొత్తం కాదు, ప్రపంచవ్యాప్తంగా కల్లోలం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ కేసులో సీల్దా కోర్టు ఈ రోజు సంచలన తీర్పు ఇచ్చింది. దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదు విధించింది. ఘటన జరిగిన 162 రోజుల తర్వాత ఈ కేసులో తుది తీర్పు వెలువడింది. దోషి సంజయ్ రాయ్కు ఉరిశిక్ష సరైందని సీబీఐ లాయర్ కోర్టు ముందు వాదించారు. అత్యంత క్రూరమైన నేరానికి పాల్పడిన వ్యక్తికి గరిష్ట శిక్షను విధించాలని ప్రార్థిస్తున్నట్లు న్యాయస్థానానికి విన్నవించారు. పీజీ మెడిసిన్ చేస్తూ ఐపీఎస్ కావాలనుకున్న యువతి జీవితాన్ని, ఆమె కలలను సంజయ్ నాశనం చేశాడని సీబీఐ లాయర్ కోర్టు ముందు వాదించారు. అయితే తాను తప్పు చేయలేదని దోషి సంజయ్ రాయ్ కోర్టుకు తెలిపాడు. తనను అన్యాయంగా ఈ కేసులో ఇరికించారని వాపోయాడు. నేరం చేసినట్లు ఒప్పుకోవాలని ఒత్తిడి తెచ్చారన్నాడు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు మధ్యాహ్నం 2:45 తీర్పు వెల్లడించింది. అయితే ఈ కేసును సీబీఐ సరిగా విచారించలేదని బాధితురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. వాళ్లు మీడియాతో మాట్లాడుతూ ఈ కేసును సీబీఐ సక్రమంగా విచారించి ఉంటే మరికొంతమందిని అరెస్ట్ చేసి దోషులుగా నిర్ధారించి ఉండేవారని పేర్కొన్నారు. 2024 ఆగస్టు 9న ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో 31 ఏళ్ల ట్రైనీ డాక్టర్పై పోలీస్ వాలంటీర్గా పనిచేస్తున్న sanjay roy అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేసిన సంగతి తెలిసిందే.